అదిరిబన్న పద్ద వరస అదిరి అమ్బాబు దొరికేసాం.
ఏడి?
అటు తీసుకెళ్ళండి. రంగులు అన్నగారు ఉన్నారండి, మిమ్మల్ని తీసుకురమ్మనండి. రండి రండి రండి.
అంతా కృష్ణలీల.
ఏమండి, ఈ కప్ప గురించి మీకు తెలుసా? ఊరి కొత్త కదా, నేను చెప్తాను వినండి. ఒకప్పుడు అనగనగనగనగా అప్పుడండి ఈ ఊళ్ళో అసలు వర్షాలే లేవండి. మనుషులంతా కరువు వచ్చి చచ్చిపోయారండి. ఆవులు కూడా చచ్చిపోయాయి. అప్పుడు మిగతా వాళ్ళు విష్ణుమూర్తికి దండం పెట్టుకుంటే అప్పుడు ఆ విష్ణుమూర్తి కప్ప రూపంలో వచ్చి ఆ చెరువు ఉంది చూడండి, తామరాకు చెరువులో బెకబెక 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 నడిచాడండి. అప్పుడు బోరున వర్షం కురిసిందండి. అప్పటి నుంచి ఇప్పటిదాకా అసలు కరువే లేదండి. ఆ కప్పే ఈ కప్ప, ఇదే కప్పల తీర్థం. ఏమండి, ఈ రాయండి కోరికలు రాయండి. ఈ రాయి మీద మనం రెండు చేతులు పెట్టి మన మనసులో ఉన్నది కోరుకుంటే చేతులు రెండు అలా ముందుకు జరుగుతాయి. అలా జరిగాయనుకోండి, మీ కోరిక తప్పక నెరవేరుతుంది. ఏమండి, మీకేమైనా కోరికలున్నాయా?
ఉన్నాయి.
పెట్టండి, నేను పెడతానుగా. ఇదిగో పెట్టండి.
నా పక్క నుండి నన్ను ఎప్పుడు నవ్వించే మనిషి నాకు దగ్గరవుతాడా?
చూసారా, మీ చేతులు జరగొచ్చాయి, నా చేతులు జరగొచ్చాయి. సరే వస్తానండి, మా చుమ్మాలు వెతుక్కోవాలి.
నాతో చెప్పకుండా ఎందుకు తీర్థానికి వెళ్లారు? అనాథల్లా నా పరువేం కావాలి? నాతో చెప్తే ఒక్క మనిషి కూడా లేకుండా మొత్తం తీర్థాన్ని ఖాళీ చేసి పంపేవాడిని.
ఊర్లో మనుషుల్ని ఖాళీ చేయిస్తే అది ఊరవదు, అడవవుతుందని చెప్పు మావయ్య.
ఏంటి సీతమ్మూరు గడ్డిపోసి అడ్డం పెట్టుకుని మాట్లాడినట్టు ఎప్పుడు అతనితోనే మాట్లాడతావు? నేనేమైనా యథోననుకున్నావా?
అబ్బా ఊరుకోండి, అసలు మీ పరువు కాపాడడం కోసం అమ్మాయిని తీర్థాన్ని పంపించాల్సి వచ్చింది.
ఏ
ఏమో ఎవరో మీ ఫ్రెండ్ అంట సరాసరి లోపలికి వచ్చి అమ్మాయి పక్కన కూర్చున్నాడు. ఈ అమ్మాయి ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది, ఈ అమ్మాయికి నీకు సంబంధం ఏంటని 1,99,000 ప్రశ్నలు వేశారండి. మనిషి చూస్తే కొంచెం సొరగా ఉన్నాడండి.
చూడ్డానికి నల్లగా ఉంటాడా? కళ్ళు పెద్దగా ఉంటాయి, ముక్కు వంకరగా ఉంటుంది. జెడ్పీ చైర్మన్ పేరు సుబ్రాజన్ చెప్పాడా?
సుబ్బారావు అని చెప్పాడండి.
వాడు మంచోడు కాదు.
అలా కనిపిస్తున్నాడు.
వాడు ఎందుకు రానిచ్చావు?
మీ ఫ్రెండ్ అని చెప్తే ఏం చేయమంటారండి? సమయానికి ఆ కృష్ణే రాబట్టి తీర్థంకుతోనేమో అమ్మాయిని వాడితో పంపించి గండం దాటించాను. ఏమండోయ్, వాడు వెళ్తూ వెళ్తూ అమ్మాయికి ఫోన్ కూడా చేస్తానన్నాడండి.
ఏంటి ఫోన్? చేస్తాడు చేస్తాడు. ఇంకోసారి వస్తే తలుపులేసేయండి. లెవెల్ దాటారు బుక్ అయిపోతారు. అసలు వాడు ఎందుకు వచ్చాడు ఇక్కడికి?
అమ్మయ్యా,
మావయ్య, ఆ సుబ్బరాజు ఎవరు? ఎవరు ఇక్కడికి రాలేదే?
కురిపెట్టరావుడు అలాగే సుబ్బరాజు కూడాను. ఆ కృష్ణ అన్నట్టు అర్థం వేసుకోవడానికి అబద్ధం మనుషులు బాగా ఉపయోగపడతారమ్మా.
ఆహు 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 ఆహు. ఏమండి, ఇటువంటి నేను దంచుతాను.
ఏమండి ఏమిటమ్మా, రావులమ్మా అని పిలు.
నేను మిమ్మల్ని ఏమండి అనే పిలుస్తాను. ఇటువంటి సాయంగా నేను దంచుతాను.
అయ్యో వద్దమ్మా.
మరి నేను దంచడం నేర్చుకోవద్దా?
దంచటం నేర్చుకోవడం కాదులే అమ్మా, కిట్టయ్య మీద ఎటువంతా వాళ్ళ అమ్మ మీద చూపెడుతుంది.
తిప్పుకోకమ్మా, మెలకలు తిరిగి మెలకలు తిరిగినట్టే ఉండిపోగలవు. ఇదిగో ఎక్కువ మాట్లాడావంటే సాయంకాలం కూలి కోసేస్తా. దంచు. ఏహే దంచు. ఇటువంటి నేను దంచుతాను.
ఏమిటే వాళ్ళ మీద కసుకుంటున్నావు?
అమ్మా అదే అమ్మా, రావులమ్మ గారికి కళ్ళు తిరుగుతున్నాయటమ్మా. 2 నిమిషాలు కూర్చోమంటే కూర్చోవట్లేదు.
ఏ రాములమ్మా?
అబ్బే అదేం లేదమ్మా.
నువ్వెప్పుడు అలాగే చెప్తావు. అయినా చెట్టంత కొడుకుని పెట్టుకుని నీకు కష్టమేమిటి చెప్పు.
అలా చెప్పండి బాబు, చెప్పలేక చచ్చిపోతున్నాను, తలెత్తుకుని తిరగలేకపోతున్నాను అనుకోండి. ఏమన్నా అంటే పొలం విడిపించడానికి కష్టపడుతున్నాను అంటది. దీని ఆరోగ్యం చెడిపోయినాక నాకెందుకండి ఆ పొలం, చెప్పండి.
ఏమైనా సరే ఆ పొలం నా చేతి మీదుగా నీకు ఇవ్వాలి. అంతవరకు నేను కష్టపడాల్సిందే. పట్టుకోరా.
ఇదండి వరస, ఇలా చంపేస్తుందండి.
ఏ రాకిష్టయ్య, మా అన్నయ్య ఇంట్లో అంతా బాగున్నారా?
బ్రహ్మాండంగా ఉన్నారండి, మీరేం కంగారు పడమాకండి, త్వరలో అందరూ కలిసిపోతారా?
ఏమో.
ఎవరితో మాట్లాడుతున్నావు అక్కడ? ఎవరి కష్టాలు.